అయింది, అది క్లియర్ కోర్టులో ఉంది. అది దానికి డీటెయిల్స్ అని నేను ఇస్తా. ముందు నువ్వు చెప్పు, నా దానికి ముందు సమాధానం చెప్పు. నీవు వేసిన వాటికే నువ్వే సమాధానం చెప్పు. చెప్తేనే మళ్ళీ ఒకసారి మాట్లాడు. మళ్ళీ వచ్చి తప్పించుకోనికి తొండి మాటలు మాట్లాడి డైవర్ట్ చేసి ఇంకోటి మాట్లాడిపోతాడు. ఆ రోజు నేను ఒకటే రెండే క్వశ్చన్లు అడిగినా, మీరు కూడా అడగాలి లెక్క అయితే. నా మీద ఆ బాండాలు వేసిన చర్చ్ అకౌంట్ వచ్చింది, అక్కడ డబ్బులు నా అకౌంట్లోకి వచ్చినాయని, బాండా రోడ్ నాకు జియో నా నేనే చెప్పించిన, నేనే సాంగ్ చేసిన, జియో కాల్ చూపి అని చెప్పిన. ఆ రెండింటికి సమాధానం చెప్పిండే ఇప్పటివరకు చెప్పకుండా స్క్రీన్ పెట్టి తొండి మాట ఏదో మాట్లాడిపోయినావు. మొన్న కూడా నేను వేసిన సమాధాన క్వశ్చన్లకు ఏది కూడా సమాధానం చెప్పకుండా మళ్ళీ పోయి తొండి మాటలు మాట్లాడి వెళ్ళిపోయినావు. తొండి మాటలు మాట్లాడి తప్పించుకోడు కాదు. నువ్వు నిజంగా లీడర్ అయితే, నిజంగా నువ్వు కరెక్ట్ పర్సన్ అయితే, నువ్వు మాట్లాడేదానికి కట్టుబడి ఉంటాడు అయితే నువ్వు సమాధానం చెప్పు, మాట్లాడు. తొండి మాటలు మాట్లాడు, మళ్ళీసారి తప్పించుకో. నేను మంచిగా మరి ఆయన చూస్తే నవ్వకుండా ఉంటాను, నవ్వుకుంటా మాట్లాడిండు. అరే నవ్వుకుంటా మాట్లాడినా కోపంతో దాంట్లో కాంటెంట్ ఏందో తీయాలి కానీ నవ్వుకుంటా మాట్లాడిండు, అది ప్రెస్ మీట్ లాగా లేదు, ఇదేనా మాట్లాడేది? మరి నీ చేస్తాలు చూసి అందరికీ నవ్వు వస్తుంది, నాకే కాదు ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. కనీసం ఇప్పటికైనా జడ్చర్ల ఇజ్జత్ తీయకుండా, జడ్చర్ల ఏదో మంచి పేరుంది, ఇటువంటి దరిద్రం రాజకీయాలు ఎప్పుడు జడ్చర్ల లేవు. ఏ రాజకీయ నాయకులు కూడా ఎప్పుడు ఒకరి మీద ఒకరు విమర్శించుకోలేదు, వ్యక్తిగత పోలేదు. చాలా వస్తే వ్యక్తిగతంగా మస్తు ఉంటాయి, అవి మాట్లాడుకోవాలంటే నేను తీయాలంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు చాలామంది నా దగ్గరకు వస్తుంటారు. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఈయన గురించి చాలామంది వచ్చి నేను దాన్ని పట్టించుకొని ఎక్కడ బయట తీయలే. ఎండోమెంట్ అప్పుడు కూడా చాలామంది అన్నారు, సార్ ఎండోమెంట్ ల్యాండ్ ఉంది ఎక్కడ పోయింది అంటారు. ఇప్పుడు నీ బాధ్యత గల ఎమ్మెల్యే కాబట్టి మీ ఊర్లో ఉన్న ఎండోమెంట్ ల్యాండ్ అవి క్లియర్గా ప్రకటించాలి. తర్వాత ఇంకో ఇంత తొండి మాట మాట్లాడుతున్నా అంటే హాస్పిటల్ రెండు ఎకరాలు ఇచ్చిన అంటాడు, అని ఇచ్చిండా? ఇదేమన్నా అన్యాయమా? వాళ్ళు వచ్చి ఎంఆర్ ఎంఆర్ బాబులు వచ్చి సంతకం పెట్టారు, మాకు మేము రిలీఫ్ ఇస్తున్నాం, మాకు పైసలు పుట్టినాయి. ఇంక అంతకంటే ప్రూఫ్ ఏముంటుంది? హాస్పిటల్ కాదు, వాళ్ళ ఊర్లో డబుల్ బెడ్రూమ్లోకి ఇచ్చిన ల్యాండ్ కూడా ఒక ఒక లేడీ అయితే ఆమెకు డబ్బులు ఇచ్చి ఆమె రిలీఫ్ చేసి డబుల్ బెడ్రూమ్ కట్టినాం. ఇంత క్లియర్గా ఉన్నాక దాన్ని కూడా తొండి మాటలు మాట్లాడతారు. ఏదోటి టకాటకా తొండి మాటలు మాటి ఏదో ఒక డైలాగ్ కొట్టి అందరికి ఏదో ఇట్లా అనిపించి వెళ్ళిపోతున్నాడు. ఇది కరెక్ట్ కాదు. నేను అడిగిన క్వశ్చన్లకు కరెక్ట్ సమాధానం చెప్తేనే మళ్ళీ ఒకసారి మాట్లాడు మా గురించి, లేకుంటే నీ మనల్ని ఉండు. కానీ తిక్క తిక్క మాట్లాడి ఓదానికోటి కౌంటర్ చేసుకుంటే పోవద్దు. నేను ఏం అడిగినో, ఏం మాట్లాడినామో, ఏ క్వశ్చన్ చేసినామో, ఏ పాయింట్ మీద మాట్లాడినామో గదే అడుగు, మా దానికి సమాధానం చెప్పు. తర్వాత విషయం మిగతా విషయాలు తర్వాత మాట్లాడదాం. మిత్రులకు నమస్కారం.
ఏడ ఏడ పెడతావు? ఆడ జరగనీకి లేదు.
జడ్చర్ల నియోజకవర్గంలో ఒక వింతైన రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి.
మరి ఇక్కడ ఏం జరుగుతుందో ఎవరు పరి అర్థం కాని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎమ్మెల్యే గారు పదే పదే బీఆర్ఎస్ పార్టీ పైన నా పైన కామెంట్ చేయడం జరుగుతూ ఉంది.
జమీర్ లాస్ట్ పట్టుకో లోగోలో లాస్ట్ పట్టు వస్తాయి.
ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అదే మాట్లాడుతున్నాడు తొండి మాటలు.
ఇక్కడ ఇంకెక్కువ పట్టు.
అయితే మొన్న ప్రెస్ మీట్ అప్పుడు క్లియర్ క్వశ్చన్లు వేస్తే ఆ క్వశ్చన్లకు తప్ జవాబు చెప్పలేక తప్పించుకోవడానికి తొండి మాటలు మాట్లాడి ఇంకేదో జోకు మాట్లాడినాడు ఆయన. బ్రహ్మానందం లాగా ఉందంటే ఆయన. ఇలా Jadcherla లో ఆయన పరిస్థితి ఏందని అందరికి అర్థమవుతా ఉంది. ఎవరు కమేడియను ప్రజలకు అర్థమైంది. మరి నిజానికి నాకు అర్థమైతే లేదు, ఎమ్మెల్యే నేనా ఆయన? పాత బజారుకు రోడ్డు ఇబ్బంది లేదు, అన్నీ పోతాయని అధికారులు చెప్పిండ్రు. నేను చెప్పిన నేను చెప్పింది ఎక్కడ కరెక్ట్ అని కూడా అధికారులు కూడా ధృవీకరించడం జరిగింది వాళ్ళ ప్రెస్ మీట్లోనే. మళ్ళీ అదే తొండి మాటలు, బస్సులు పోవు బస్సులు పోవు అని. ఇక్కడ వింత ఏంటంటే అపోజిషన్ లీడర్లు బస్సులకు ఇబ్బంది ఉంది, సమస్య ఉందని చెప్తే ఎమ్మెల్యే దాన్ని సంజాయించేది పోయి ఇప్పుడు ఎమ్మెల్యేనే పోవంటే నేను సంజాయించే పరిస్థితి ఏర్పడ్డది ఇక్కడ. ఇది ఇంకోటి ఆయన పదే పదే తొండి మాటలు మాట్లాడుతున్నారు. నేను ఆ వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నేను కానీ మా లీడర్లు కానీ ఎక్కడ మాట్లాడలేదు, వదిలిపెట్టేసినాం. పదే పదే రాయేస్తున్నాడు, దానికి మళ్ళా జవాబు చేస్తే తప్పించుకొని పోతున్నాడు. మీరే చూసిండ్రు మొన్న ఏం మాట్లాడి అంటే హాస్పిటల్ దగ్గర మా అక్క పేరు మీద అసైన్ ల్యాండ్ ఉంది రెండు ఎకరాలని ఆయన మాట్లాడి మీ ముందరనే. మరి రెండు ఎకరాలు ఎక్కడ ఉందో ఆయన చూపించాలి ఫస్ట్. ఆయన ఏమన్నా అంటే ఆడ రెండు ఎకరాలు కాదు, క్లియర్ ల్యాండ్ పది గుంటలు మాత్రమే అక్క పేరు మీద నేను చెప్పిన, దానికి ఎన్ఓసి ఉంది అడుగుతున్నాడు. ఆయన నాకు వారం టైం ఇచ్చాడు. ఆయన ఇంకా దయదలిసే వారం ఇంకో వారం ఎక్కువ చేసాడంట మొన్న చెప్తున్నాడు ఆయన. అసలు నేను ఆయనకు వారం కాదు పది రోజులు టైం ఇస్తున్నా, ఇవాళ పదో తారీఖు ఇరవై తారీఖు టైం ఇస్తున్నా, తప్పించుకోవద్దు. నువ్వు అన్నదే చెప్పు మాకు, నువ్వేం మాట్లాడినావు? మా అక్క పేరు మీద రెండు ఎకరాలు ఉంది అన్నావు. నువ్వు ఒక ఎమ్మెల్యేవు, బాధ్యత గల మనిషివి, పబ్లిక్ మీటింగ్లా మా అక్క పేరు తీసి రెండు ఎకరాలు ఉందని తప్పుడు మాటలు మాట్లాడినావు. మరి రెండు ఎకరాలు ఎక్కడుందో రికార్డు నాకు ముందు చూపించాలి, నాకు ప్రజలు చూపించాలి. రెండోది నేను ఆ రోజు ఏమడిగినా అంటే రంగారెడ్డిగూడలో ఎనభై ఎకరాలు ఎండోమెంట్ ల్యాండ్ ఉందని అందరు అంటా ఉన్నారు. మరి ల్యాండ్ ఎంత ఉంది, ఎవరి పేరు ఉంది, ఎవరు చేస్తున్నారు, దాని ఆదాయం ఎటుపోతుంది, శ్వేతపత్రం రిలీజ్ అని అడిగిన.
దానికి సమాధానం లేదు. ఇంకోటి మాట్లాడండి, రోడ్డు వైడనింగ్లా కాంపెన్సేషన్ మొత్తం అంతటి వచ్చింది, ఒక జడ్చర్లనే రాలేదని. నేను దాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. అది ఎక్కడ కూడా జడ్చర్ల ఇక్కడ నుంచి కోదాడ వరకు ఎక్కడ కూడా కాంపెన్సేషన్ రాలేదు. ఫిఫ్టీ ఫీట్ లోపల వస్తే చూపించాలి, అది అనవసరం తప్పించుకొని తిరగదు, వస్తే చూపించాలి. నువ్వు లేనిది మాట్లాడి మీద దొబ్బి నీకు చేతగాక మంది మంది మీద తొండి మాటలు మాట్లాడి వెళ్ళిపోతా ఉన్నావు. నేను లాస్ట్ టైం చెప్పిన నేను లాస్ట్ టైం చెప్పిన కొత్తపల్లి దగ్గర యాక్సిడెంట్ అయితే నేను ఒక్కొక్కరికి చనిపోయిన వాళ్ళకి పన్నెండు లక్షలు ఇప్పించిన. అదే బాలనాడు దగ్గర నీ టైంలో ఐదు మంది చనిపోయారు యాక్సిడెంట్, బీదోళ్ళు ఎస్సీ ఎస్టీలు, మరి వాళ్ళకి పన్నెండు రూపాయలు రాలే, అవి ఇప్పి నాయన అని చెప్పిన. లేదు. అంతకుముందు కూడా నా మీద ఒక ఆరోపణ చేసిండు, ఏంటంటే సెజ్ నుంచి డైరెక్ట్ లక్ష్మారెడ్డి గారి అకౌంట్కి డబ్బులు వచ్చినాయి అని ఈయన నోటికుంటే మాట్లాడి, ఎవరో మాట్లాడలేదు. ఆ ప్రూఫ్ చూపి అని చెప్పిన, ఇంతవరకు లేదు. అది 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 వదిలిపెట్టి అది ఒకటి. ఇంకోటి బాలనార్ గంగపూర్ రోడ్ నేనే చేసిన. అయ్యా నీవే చేసి నీ గవర్నమెంట్ వచ్చినా, నీ గవర్నమెంట్ వచ్చినాక జీవో కాపీ చూపి అని అడిగిన. వాటికి సమాధానం చెప్పలేక మళ్ళీ ఏదో స్క్రీన్ పెట్టి తొండి మాట మాట వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే తొండి మాటలు, అదే ఇక దాన్ని ఏమనాలను అటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఇక నిన్న మొన్న జడ్చర్ల ఆయన అంటే బ్రాండ్ అయిపోయిందంట. హ్యాబిట్స్లో బట్టలు ఇడిచి, అరే సరే హ్యాబిట్స్లో అరే నవ్వుతే మళ్ళీ ఆయన నాకు బాధ అవుతుంది. ఎందుకు నవ్వద్దు, ఎందుకంటే ఆయన నాకు ఏడ్చుకుంటున్నాను ఎప్పుడు దగ్గర. హ్యాబిట్స్లో నేను తిరిగితే చూస్తే గుర్తుపడతా, ఆయన తిరిగితే గుర్తుపడతారే నాయన. నాకు బట్టలు ఇప్పి పెడితే తిక్కోడు పోతే కూడా గుర్తుపడతారు, ఆయన దిక్కే చూస్తాడు. అది కాదు, అది పద్ధతి కాదు. ఇలా జడ్చర్లను చూస్తే దేశం అంతా రాష్ట్రం అంతా నవ్వుకుంటున్నారు, ఏంద్రా మీ జడ్చర్ల ఇట్టున్నారు కదా అని. మాకు ఆ ఇమేజ్ వద్దు నాయన, ఇటువంటి నీలాంటి ఇమేజ్ వద్దు మాకు. నువ్వు అనవసరంగా తిక్క తిక్క మాట్లాడకు. ఆయన ఆంధ్ర కాంట్రాక్టర్లకు బిల్లులు బంద్ చేయాలని మాట్లాడాను. అయ్యా ముందు నీ కాన్స్టిట్యూన్సీలో ఆంధ్ర కాంట్రాక్టర్ బిల్లు బంద్ చేయి. జడ్చర్లలో ఇలా చేసే ప్రతి పని ఆంధ్ర కాంట్రాక్టర్లు చేస్తున్నారు. గంగా బాలనగర్ గంగాపూర్ రోడ్ కాంట్రాక్టరు, ఇంకా మిగతా ఆర్అండ్బి రోడ్ కానీ పంచాయతీ రోడ్ బీటీ రోడ్ మొత్తం కూడా నెల్లూరు కాంట్రాక్టర్ చేస్తున్నాడు. మరి ముందు ఆ నెల్లూరు కాంట్రాక్టర్ బిల్లు బంద్ చేయి, నువ్వు నీ చేతిలో పని కదా, బిల్లు చేయొద్దని చెప్పరు. ఆర్అండ్బి అధికారులు చెప్తే బిల్లే చేయరు. ముందు ఇక్కడ కాకబెట్టి నువ్వు ఇక్కడ ట్రై చేయి. ఇవన్నీ చెప్పేటివి ఏం మాట ఏంటివో నువ్వు మాట నీ మనసులో ఏమిటో అందరికీ అర్థమైపోయింది. ఇటువంటి డ్రామాలు వద్దు. ఇలా ఈ రోడ్డు రోడ్డు నుంచి మాట్లాడినావు. ఏమంటారంటే టీఆర్ఎస్ వల్ల ఇల్లు పోకుండా ఇట్లా చేసి డిజైన్ మార్చిన అంటారు. ఇలా ఇల్లు పోకుండా డిజైన్ కాదు, ఇల్లు పోనే పోవు, అప్పుడైనా పోకుండా ఇప్పుడైనా పోకుండా. మరి ఇలా మా గోవర్ధన్ రెడ్డిది సెంటర్కి వెళ్ళి కొలిస్తే సరిగ్గా యాభై ఫీట్ల పైన ఉంది, సరే యాభై అయితే మినిమం ఉంది. మరి ఈ నుంచి ఆయన చెప్పిన మొన్న నిన్న ఆయన చెప్పిండు ఏమన్నా మొన్ననే ఇద్దరం కలిసి టేపట్టి కొలుదాం రెడీ. నేను ఇక నేను అవసరం లేదు, మాది నేను కొలిసిన మాట ఈడడిది. ఇక ఈ నుంచి ఆడికెళ్ళి కొలిచి మరి పోవడం చేయి. ఈ నుంచి ఆడికి ఎవరు ఉన్నా తెలుసా నీకు.
మరి కొలవకుండా వెనక్కి జరిగితే తప్పు అవుతుంది. పది రోజులు ఇవన్నిటికి సమాధానం చెప్పాలి, కొలవాలి, చెయ్యాలి. ఇంకా ప్రోటోకాల్ గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాడు. నేను వాళ్ళ అమ్మగారి గురించి మాట్లాడలేదు, మా అక్క పేరు తీసినందుకు జస్ట్ ప్రోటోకాల్ ఇట్లుంటుందని చెప్పిన. దానికని ఏం చదువుతున్నా అంటే మా కాంగ్రెస్ వాళ్ళు ఏడైనా చేయొచ్చు, మా కార్యకర్తలే చేస్తారని మాట్లాడుతుండ్రు. అయ్యా మీ కార్యకర్తల పేరు వచ్చింటే నేను బాధ లేకుండా. ఇప్పుడు ఈడ టౌన్ ప్రెసిడెంట్ మినాజ్ ఉన్నాడు, మండల party president Venkata ex M P ఉన్నాడు, నిత్యానందం ఎక్స్ ఎంపీ ఉన్నాడు. మరి గాలు టెంకాయ కొట్టి గాలు చేసిన మీ కార్య కాంగ్రెస్ కార్యకర్త వాళ్ళ లీడర్లు వాళ్ళ పేర్లు మీ దాంట్లో వచ్చిన గ్రూపులో, మీ వాట్సాప్లో, మీ మీ ప్రెస్ నోట్లో ఏం బాధ లేదు. మరి రంగారెడ్డి కూడా మాజీ సర్పంచ్ వచ్చి Jadcherla చేస్తాడు అనేది అడిగినారు. అది కూడా నువ్వు మక్క పేరు కాబట్టి ఈ రాజామాత ఏంది, ఈ యువరాజు ఏంది, ఈ కథ ఏంది, ఇది అడిగినాం. మళ్ళీ ఆయన చదువుకోని మా కాంగ్రెస్ లీడర్లు చేస్తారు తప్పేముంది అంటే కాంగ్రెస్ లీడర్ చేస్తే తప్పలేదు, ఈడ ఉన్న లీడర్ ఈడ ఉన్న కాంగ్రెస్ లీడర్ చేస్తే తప్పలేదు. మరి ఈడ లేరా ఎక్స్ ఎంపీ ఉన్నాడు, చెప్పిన ఇప్పుడే నిత్యానందం ఉన్నాడు, ఊర్లో వెంకట టౌన్ అని మండల party president ex M P P, Minaj town president, చాలా మంది ఉన్నారు లీడర్లు. బుక్ వెంకటేష్ మాజీ సర్పంచ్ ఉన్నాడు. వాళ్ళతో చేపించి నువ్వు అంత కాంగ్రెస్ వాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళ వాళ్ళ పేరు పెట్టేది ఉంటుంది. మరి రాజమాత యువరాజు ఇదేంది? రంగారెడ్డి కూడా మాజీ సర్పంచ్లు పోయి ఒక నవపేటలో ఒక Jadcherla చేశారని అనేది ప్రోటోకాల్ పద్ధతి కాదని చెప్తే దానికి డ్రామా. మేము కాంగ్రెస్ వాళ్ళం ఎట్లానే చేస్తాం, మా లీడర్లు చేద్దాం, మా కార్యకర్తలు చేద్దాం, మీ కార్యకర్తలు చేస్తే వద్దంటే కొట్టి మీ కార్యకర్తలు టెంకాయలు సంతోషపడతాం. కానీ రాజమాత ఏంది, ఈ కథలేంది, యువరాజు ఏంది? ఇప్పుడు మళ్ళీ చివరిగా ఐదు క్వశ్చన్లు ఏం చెప్పినా కాదు. మా అక్క పేరు మీద రెండు ఎకరాలు ఉందని ఆయనే ప్రకటించిండు. ఆ రెండు ఎకరాల కాపీ కావాలి నాకు. దాని తర్వాత ఈ రోడ్ వైడనింగ్లో కాంపన్సేషన్ వచ్చింది, మిగతా అంతటా Jadcherla రాలేదు అన్నాడు, అది చూపించాలి, ప్రూఫ్ చూపించాలి. తర్వాత మీ ఊర్లో ఉన్న రంగారెడ్డి కూడా ఎండోమెంట్ ల్యాండ్కి సంబంధించి డీటెయిల్స్ ప్రజలకు ప్రకటించి, నాకు నా ఇంటి కొరకు కాదు అది. తర్వాత అంతకుముందు తప్పించుకున్నావు కదా, బాలనగర్ గంగపూర్ రోడ్డు జియో కాపీ చూపి, దాంతోపాటు నా అకౌంట్లో డబ్బులు వచ్చిన డైలాగ్ కొట్టినావు అంటే నన్ను ప్రజల ముందు తప్పుగా సృష్టించినావు.
లోగో లోగో తిప్పురాకు.
మరి ఏ అకౌంట్కి వచ్చినా ఎంత డబ్బులు చూపించాలి కదా. ఇవన్నీ నువ్వు మాట్లాడేవి నువ్వే సమాధానం చెప్పాలి. పది రోజులు టైం తీసుకుంటావా? పది రోజులు నేను టైం చెప్తున్నా నీకు, పది రోజులు చేత కాబట్టి ఇంకో పది రోజులు తీసుకో. నువ్వు నాకు డెడ్ లైన్ పెట్టు కాదు, నేను నీకు పెడుతున్నా. ఇంకా నాది పది.